పిఠాపురంలో pawankalyan పోటీ చేస్తూ ఉన్నారు. అక్కడ ఆయనకైతే డెఫినెట్లీ ప్రస్తుతానికి కాసింత వ్యతిరేక పవనాలే వీస్తూ ఉన్నాయి. సో వాళ్ళ కుటుంబానికి సంబంధించిన హీరోలు అనబడే వాళ్ళు వెళ్ళి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కామెడీ వాళ్ళు, ఎన్ఆర్ఐలు, విదేశాల్లో ఉన్న రకరకాల మంది అంతా అక్కడే తిరుగుతూ ఉన్నారు. త్వరలో చిరంజీవి గారు కూడా పిఠాపురానికి ప్రచారానికి వెళ్తారు అని చెప్పి అయితే కొన్ని రోజుల నుంచి వార్తలు వస్తూ ఉన్నా మరెందుకు ఆయన ప్రచారానికి వెళ్ళలేదు. కానీ ఈరోజు ఒక వీడియో రిలీజ్ చేశారు. మైట్ బి త్రివిక్రమ్ శ్రీనివాసే అందులో మాటలు రాసినట్టున్నారు. వీడియో రిలీజ్ చేశారు. కొణిదెల pawankalyan అమ్మ కడుపున ఆఖరిగా పుట్టినవాడైనా ప్రజలకు సేవ చేయాలి అనడంలో మాత్రం ముందుంటాడు. ఓ డైలాగ్ డెలివరీ బాగుంది, సినిమాటిక్గా. ప్రజలకు మంచి జరగడం చేయడంలో ముందుంటారని, ఎవరైనా కనుక అధికారంలోకి వచ్చిన తర్వాత మేలు చేస్తారు, నా తమ్ముడు సొంత డబ్బులతో మేలు చేశాడని, ఏ కొడుకైనా కష్టపడుతూ ఉంటే తల్లికి చాలా బాధపడిపోతుంటుందని, కానీ ఏ తమ్ముడినైనా అందరూ నానా మాటలు అంటూ ఉంటే అన్నకు చాలా బాధ అనిపిస్తుంది అని, మా తల్లికి నేనే నీలాగా చాలామంది తల్లుల భవిష్యత్తు కోసం తమ్ముడు అక్కడికి పోయాడని చెప్పి మా తల్లికి నేనే చెబుతూ ఉంటానని, సరే మొత్తం మీద అయితే నా తమ్ముడు మంచోడు, నా తమ్ముడికి ఓటేయండి పిఠాపురం ప్రజలారా, నా తమ్ముడిని గెలిపించండి, మీకోసం అసెంబ్లీలో కొట్లాడతాడు, కలపడతాడని చెప్పి ఏదో చేసుకుంటూ ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. గాజు గ్లాస్ మీద ఓటేయండి, నా తమ్ముడిని గెలిపించండి అని. చిరంజీవి గారికి గుర్తుందో లేదో, నా తమ్ముడిని నానా మాటలు అంటూ ఉన్నారు అని మీ తమ్ముడే ఇంకా విచ్చలవిడిగా అంటున్నాడు. కొడతా అంటున్నాడు, జీపు కట్టేసి కొడతా అంటాడు, మోకాల మీద కూర్చోబెడుతున్నాడు, పీక బిసికి చంపేస్తా అంటాడు, నా కొడకల్లారా అంటుడు, మీరెంత మీ బతుకులు ఎంతరా అంటున్నాడు. ఎవరన్నా కొంచెం అన్నీ కలెక్ట్ చేసి చిరంజీవి గారికి చూపెడితే బాగుంటుంది. నానా మాటలు అంటే బాధేస్తుందట. వాళ్ళ తల్లికి చెప్తారట ఇన్ని మాటలు అనిపించుకుంటారు. 2019లో మీ తల్లిని అన్నాడని చెప్పి గుక్కబెట్టి ఏడ్చాడు మీ తమ్ముడు. మీ తల్లిని అన్నాడని గుక్కబెట్టి ఏడ్చాడు మాస్టరు చిరంజీవి గారు. ఇప్పుడు ఎవరైతే అన్నారంటున్నారో వాళ్ళ దగ్గరే చేరేసి మీ తమ్ముడి కమిట్మెంట్ గురించి మీరే చెప్పాలి, మీ తమ్ముడే చెప్పాలి మీ తమ్ముడి కమిట్మెంట్ గురించి. బ్రహ్మాండమైన అంటే బ్రహ్మాండమైన లైఫ్ వదిలిపెట్టుకొని పోయాడు అంటారు. అందరికీ ఏమైనా అడక తింటున్నారు జగన్, చంద్రబాబు, లోకేష్, కేటీఆర్ వీళ్ళందరూ అడక తింటున్నారు బ్రహ్మాండమైన లైఫ్ లేకుండా. ప్రజలకు మంచి జరుగుతూ ఉంటే ప్రజలకు మంచి జరుగుతూ పరితపించిపోతుంటాడట. ఇంత మంచిగా స్కూళ్ళు, విద్య, ఆసుపత్రులు, ఇంటింటికి ప్రభుత్వాన్ని లంచం లేకుండా వ్యవస్థలు తీసుకొని వచ్చేసి ఈరోజు అన్న ప్రశంసించిన పాపాను పోయాడా? ఈరోజు ప్రశంసించిన పాపాన? అలాంటి నాయకులు సమాజానికి కావాలంటే ఎలాంటి నాయకులు? ఏడా ఆయన దగ్గర ఉన్న నాయకత్వం? ఏం చూసి నాయకుడు అనాలి నాకు అర్థం కావట్లేదు. చిరంజీవి గారిలో ఏం కనిపించదు కానీ నాకైతే ఏం చూసి నాయకుడు అనాలో నాకైతే ఒక ముక్క అర్థం కావట్లేదు.
సరే, ఈ వీడియోకి వచ్చే స్పందన చూసి ఏమైనా నెక్స్ట్ ఏమైనా పిఠాపురంలో 10వ తేదీ 11వ తేదీ ప్రచారానికి ఏమైనా వెళ్తారు, లేకపోతే ఏం వెళ్తాంలే, మళ్ళీ అక్కడ చిరంజీవి ప్రచారం చేసినా కనుక పవన్ కళ్యాణ్ ఓడిపోయిండని అపవాదు ఎందుకు, ఈ వీడియో ఒకటి రిలీజ్ చేసి మా మామని కానిచ్చేద్దాంలే అని చెప్పి ఈ వీడియోతోనే ఇంకా లాస్ట్ ఇదే చివరిదో చూడాలి. మరి ఇంకేమన్నా మళ్ళీ చిరంజీవి ఏమన్నా క్షేత్రస్థాయిలో ప్రచారానికి వస్తారా, లేకుంటే ఈ వీడియోతోనే ఓట్లు వేయమని చెప్పి అడిగినదే లాస్ట్ ఏమో మరి చూద్దాం.